అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. ఈరోజు ఒక అద్భుత ఫలప్రదాయిని అయినటువంటి వ్రతరాజంతో మీ ముందుకు రావటం చాలా సంతోషంగా ఉంది. ఇక నుంచి వచ్చేవన్నీ పండుగలే. దక్షిణాయనం ప్రారంభమైంది కదా, ఇక అన్నీ వచ్చేవి పండుగలే. అలాగే ఈ పండుగ దినాల్లో మనం విశేషమైనటువంటి ఫలితాల కోసం చేసుకునే వ్రతాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి వ్రతాలను విధి విధానంగా ఆచరించే విధానాలను మేము ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తాను. కాబట్టి అందరూ మన ఛానల్ని like చేసి, share చేసి, subscribe చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ప్రాచీనమైనటువంటి ఈ వ్రతరాజాలను విధి విధానాలతో వైదికంగా నిర్దేశించినటువంటి విధి విధానంలోనే చేసుకునే పద్ధతులను నేను గురుదేవుల ద్వారా తెలుసుకుని ఆచరిస్తూ ఉన్నాను. అదే పద్ధతులను మీకు కూడా తెలియజేసే ప్రయత్నాన్ని నేను చేయగలుగుతాను. కాబట్టి విశేషంగా ఈ వ్రతరాజాలను తెలుసుకోవటానికి మన ఛానల్ని follow అవుతూ ఉండండి. ఈరోజు చూడగానే మీకు అర్థమై ఉంటుంది, మనం చేసుకునే వ్రతం పదహారు సోమవారాల వ్రతం. పదహారు సోమవారాల వ్రతాన్ని solasomavar వ్రతం, అఖండ సోమవార వ్రతం అని కూడా పిలుస్తారు. ఈ వ్రతాన్ని పరంలో పార్వతీదేవి మొదటగా ప్రారంభించగా, ఇహంలో మైత్రి అనేటువంటి ఒక మహా ఇల్లాలు ప్రారంభించినట్టుగా కథ కథనం మనకు తెలియజేస్తుంది.
నైమిశారణ్యంలో యజ్ఞవిధులైనటువంటి మహర్షులందరూ కూడా సూతుణ్ణి సమీపించి స్త్రీలు సిద్ధించుటకు తక్షణ ఫలప్రదాయనైనటువంటి ఉత్తమోత్తమైన వ్రతంను ఉపదేశించమని ప్రార్థించగా, సూతుడు ఆ మహర్షులకు పార్వతీదేవి కైలాసంలో పరమేశ్వరునికి అడిగినటువంటి ప్రశ్ననే తెలియజేశాడు. స్వామి, నేను మీ వద్ద అనేక శాస్త్రములను, ఆగమ విద్యలను తెలుసుకుని ఉన్నాను. సర్వకాల సర్వావస్థల్లో అల్ప ప్రయాస్తే మహత్తరమైన ఫలితమును ప్రసాదించు వ్రతం నొకటి నాకు ఉపదేశించండి అని మాత అమ్మ మన పార్వతీదేవి శివునికి ప్రార్థించగా, అది విని శివుడు మందహాసంతో, ప్రియా, నీ ప్రశ్న ఉచితంగానూ లోకోపకారంగానూ ఉన్నది. లోకహితమును కోరిన నీకు ఒక శ్రేష్టమైన వ్రతాన్ని చెప్పాను అంటూ ఇలా చెప్పసాగాడు. నక్షత్రములలో సూర్యుడు, గ్రహములలో చంద్రుడు, నదులన్నింటిలో గంగానది, ఇంద్రియంలో మనస్సు ఏ విధంగా శ్రేష్టమైనదో వ్రతములన్నింటిలోనూ ఈ సోమవార వ్రతం శ్రేష్టమైనది. ఈ వ్రతమునకు solasomavar వ్రతం అని పేరు. దీని మహిళను మహిమలను వర్ణించుట అసాధ్యము. భక్తిపూర్వకంగా దీన్ని ఆచరించేవారు ఏదేది కోరుకుందరో దాన్ని వారు శీఘ్రంగా పొందుతారు. దరిద్రులు ధనవంతులవుతారు. కన్నీలు యోగ్యులైన వరులను పొందుతారు. ముత్తైదువులు అఖండ సౌభాగ్యాన్ని పొందుతారు. రోగులకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. ఎడబాసిన భార్యాభర్తలు ఒకరినొకరు చేరుకుంటారు. ఈ విధంగా ఇది పరమ మహిమాన్వితమైనటువంటి వ్రతం అని చెప్పారు. అంతటా పార్వతి, స్వామి, దయచేసి ఈ వ్రతాన్ని ఆచరించే విధానాన్ని అనుగ్రహింపుడని ప్రార్థించను. ప్రియా, ఇది భక్తిపూర్వకంగా ఆచరించాల్సిన వ్రతము. ఈ వ్రతాన్ని ఆచరించుటకు ఆషాఢమాసపు ఏకాదశి నుండి కార్తీక మాసపు ఏకాదశి వరకు వచ్చు నాలుగు నెలలు అనగా చాతుర్మాసములు ప్రశస్తమైనవి. ఈ రోజుల్లో వచ్చు పదహారు సోమవారాల్లో ఈ వ్రతమును ఆచరించాలి. సోమవారం నాడు విధి విధానంగా ఉపవసించాలి. ప్రసాదం స్వీకరించటంలో తప్పులేదు. ఈ కాలంలో బీపీ, షుగర్లు వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని పూర్తిగా నిరాహారంగా ఉండకుండా అల్పాహారాన్ని అలాగే సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకుంటూ స్వామి చింతనలో మనం గడిపినట్లయితే అదే ఉపవాసం అనబడుతుంది. అలా ఉపవసించి ప్రాతకాలాన్నే స్నానాది నిత్యకర్మలను నైమిత్తికాదులను ముగించుకొని పుట్టమన్నుతో శివలింగం తయారు చేసుకోవాలి. ఆ శివలింగం చేసే విధానాన్ని నేను ఒక మరొక వీడియోగా అందించే ప్రయత్నం చేస్తాను, గమనించాలి. వెండి, ఇత్తడి వంటి శ్రేష్టమైన లోహంతో చేసిన లింగాన్ని కూడా ఉపయోగించవచ్చును. బిల్వపత్రములు, పుష్పములు, ధూపదీపాలను సిద్ధం చేసుకోవాలను. నైవేద్యం కొరకు గోధుమ నూకను వేపి ముద్ద చేసి దానికి కావలసినంత నెయ్యి, బెల్లము కలిపి ఉండలు చేయవలను. మనం రవ్వ లడ్డూలు ఏ రకంగా చేసుకుంటామో ఆ రకంగానే ఈ ప్రసాదం తయారు చేసుకోవాలి. నేను మరొక వీడియోలో ఈ ప్రసాదాన్ని ఏ రకంగా చేయాలో అన్న విధానాన్ని తెలియజేస్తాను.
దాన్ని మూడు భాగాలుగా చేయవలను. భక్తులకు ఒకటి, పశువులకు ఒకటి, ఈ వ్రతాన్ని ఆచరించే వారికి మూడోది పంచవలను. ఈరోజు ఉప్పు తినరాదు. మన ఆహారంలో ఉప్పు అనేది పనికి రాకుండా చూసుకోవాలి. ఇదే విధంగా పదహారు సోమవారాలు శ్రద్ధాభక్తులతో ఆచరించవలెను. పదిహేడవ సోమవారం నాడు ఉద్యాపన చేసుకునవలెను. పదహారు సోమవారములందున పూజించిన మట్టిలింగాలను పదిహేడవ సోమవారం నాడు జలమునందు వదిలివేయవలెను. ఆ రోజున కూడా బ్రాహ్మణాదులకు అన్నదానాలను యథాశక్తి చేసుకొనవలెను. ఈ విధంగా వ్రతరాజమును పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించెను. అది విని పార్వతి, స్వామి, వ్రత విధానం చెప్పి అనుగ్రహించితిరి, దీన్ని ఎవరైనా ఆచరించారా, ఫలితంలో పొందగలిగినారా, వివరంగా తెలుపవలెను అని ప్రార్థించగా శివుడు వ్రత పూజా ఫలమును చెప్పనారంభించెను. పార్వతి, చాలా కాలం క్రితం ఈ వ్రతమును ఆచరించడం వలన నీవే నన్ను భర్తగా పొందగలిగితివి. గిరిజా కళ్యాణ సంఘటన ఇంకనూ నాకు జ్ఞాపకం ఉన్నది. నీకు నేను పతి కావాలనే ఉద్దేశంతో ఘోరారణ్యంలో తీవ్రమైన తపస్సు చేశావు. అప్పుడు దేవతలు, సప్తఋషులు నా వద్దకు వచ్చి, ప్రభు, నిన్నే నమ్మి తపస్సు చేయుచున్న హైమవతిని అనుగ్రహించరాదా, ఆలస్యమెందులకు అని ప్రార్థించిరి. నేను బ్రహ్మచారి రూపంలో వచ్చి నిన్ను పరీక్షించి తిని. నిన్ను సంబోధిస్తూ శివునికున్న అవలక్షణములన్నింటినీ వర్ణిస్తూ శివుడు విరూపి, అపవిత్రుడు, మొరటి వ్యక్తి అని, అతనిని తక్క నీ వేరెవరిని వివాహమాడరాదా అని పరిహసించి తిని. అంతటా నీకు పట్టరాని కోపం కలిగి కోపంతో కన్నులు ఎర్రబారి, శివనింద మహాపాపం, శివుడు లేనిచో నేను బ్రతుకజాలను, వేరొకరిని కన్నెత్తి కూడా చూడను అన్న నీ దృఢ నిశ్చయాన్ని ఖచ్చితంగా తెలిపితివి. అప్పుడు నేను నా స్వస్వరూపంతో నీ ముందు ప్రత్యక్షమయ్యాను. నీవు పదహారు సోమవారాల వ్రతమాచరించుటతో నీ కోరిక తీరింది. గిరిజా కళ్యాణం అత్యంత వైభవంగా దేవ ఋషుల గంధర్వుల సమక్షంలో జరిగింది. ఈ విధంగా వ్రతాచరణ వలన నేనే నీకు పతినైతిని అన్నాడు పరమేశ్వరుడు. అంతటా పార్వతి కూడా సంతుష్టాంతరంగా అయి, స్వామి, నాకును జ్ఞప్తికున్నది, అయినను ఈ వ్రత మహత్యం మీ ముఖత లోకానికి అందించాలని అడిగాను సుమండి. నా వలె వేరెవరూ ఈ వ్రతరాజమును ఆచరించి పుణ్యఫలములను పొందినారో చెప్పవలనని ప్రార్థించెను. సదాశివుడు ఇతర సంఘటనలు చెప్పనారంభించెను. ఇందులోనే సోమవార వ్రతం కూడా మనకు కనబడుతుంది. చాలా కాలం క్రితం భరతఖండంలో పుణ్యాత్ములైన చిత్రవర్మ అనే మహారాజు ఉండేవాడు. ఆయనకు పుత్రులు అనేకులుండిరి. పుత్రి కొరకు పార్వతీ పరమేశ్వరులను ఆరాధించగా ఆడపిల్ల జన్మించింది. సర్వగుణ సంపన్నురాలైన ఆ శిశువునకు పద్నాలుగవ సంవత్సరమున వైధవ్యం ఖచ్చితంగా ప్రాప్తించినని జ్యోతిష్కులు తెలిపిరి. అంతటా రాజు ఆ విషయమై దుఃఖితుడాయను. శోకంతో పీడింపబడుతున్న ఆ రాజునకు జ్యోతిష్కులు దాని పరిహారం కూడా తెలిపిరి. రాజకుమార్తె అయిన సీమంతిని పూర్ణచంద్రుని వలె పెరుగుచుండును.
యుక్త వయస్సు వచ్చిన తర్వాత ఆమెను రాజకుమారుడైన చంద్రాంగదునికిచ్చి చిత్రవర్మ వివాహం చేసెను. ఇల్లరికం వచ్చిన అల్లునితో రాజుకు కాలం సంతోషంగా గడుపుచుండెను. ఇట్లుండగా ఒకరోజు దురదృష్టవశమున చంద్రాంగదుడు జలక్రీడలు కోరి యమునా నదికేగి ఆ నది అందలి సుడిగుండంలో చిక్కుకుపోయెను. రాజు పరివారమునకు ఎనలేని దుఃఖం కలిగెను. సీమంతిని కూడా భర్తతో పాటే సహగమనముకు సిద్ధపడెను. అంతటా యాజ్ఞవల్క్య మహాముని భార్య అయిన మైత్రేయి అచ్చటకు వచ్చి, పుత్రి, చింతింపవలదు, నేను ఒక వ్రతమును ఉపదేశించదును, దానివల్ల వైధవ్యం నుండి నీకు నివృత్తి కాగలదని చెప్పి పదహారు సోమవారాల వ్రతాన్ని ఉపదేశించెను. మైత్రేయి ఉపదేశించిన ప్రకారం చెప్పినది చెప్పినట్టుగా సీమంతిని కూడా భక్తితో ఆచరించెను. నాగలోకమునకు చేరిన చంద్రాంగదుడు నాగరాజుతో విశేషంగా సన్మానింపబడి సురక్షితంగా రాజధానికి చేరుకున్నాడు. అందరూ సంతోషించి ఈ విధంగా ఎడబాసిన పతిపత్నులు వ్రతమహత్యంతో ఒకటయ్యారని, సీమంతినీదేవి అఖండ సౌభాగ్యానికి ఈ సోమవార వ్రతమే కారణమని ప్రతి ఒక్కరూ కూడా ఈ సోమవార వ్రతాన్ని భక్తితో చేస్తూ అందరూ కూడా పునీతులై అంత్యాన మోక్షాన్ని పొందగలిగారు. సదాశివుడు మరి ఒక సంఘటన కూడా చెప్పదొడంగను. మహాతపస్వి అయిన మృకుండ మహర్షికి సంతాన ప్రాప్తి కలగకపోగా అతను తపస్సు చేసి సదాశివుని పుత్రభాగ్యం కోరి ప్రార్థించెను. అంతా శివుడు ప్రత్యక్షమై, మహర్షి, నీకు పదహారు సంవత్సరముల ఆయువు కలిగిన సజ్జనుడైన కుమారుడు కావాలనా, లేక నూరు వత్సరముల ఆయువు కలిగిన అత్యధమ పుత్రుడు కావాలనా అని ప్రశ్నించెను. అందుకు నాకు పదహారు సంవత్సరములు కలిగిన సత్పుత్రుడు చాలు అను. అంతటా శివుడు అనుగ్రహంతో మార్కండేయుడు అనే సత్పుత్రుడు జన్మిస్తాడు. ఆయువు ముగిచుండగా అతడు భక్తితో పదహారు సోమవారాల వ్రతాన్ని ఆచరించి శివుని యొక్క కృపకు పాత్రుడై చిరంజీవి అవుతాడు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు శమంతకమణిని అపహరించేనన్న అపవాదు వచ్చెను. దాని నివారణకై అతడు జాంబవంతునిపై విజయం సాధించి మణిని సంపాదించి జాంబవతిని పరిణయమాడతాడు. సంతానం లేనందున ఆ జాంబవతి పదహారు సోమవారాల వ్రతాన్ని ఆచరించగా సంతాన ప్రాప్తి కలుగును. సదాశివుని యొక్క అనుగ్రహంతో లభించినటువంటి ఆ బిడ్డకు జాంబవతి కృష్ణులు సాంబడనే పేరు పెడతారు. శివపార్వతులు ఒకానొక కాలంలో భూలోకంలో సంచరించుచు ఒకసారి వైశ్యుడు వైశ్యుని భార్య రూపమునందు దేవాలయంలో ప్రవేశించి పాచికల ఆడ ఆరంభించిరి. అందు శివునకు అపజయం కలిగెను. వైశ్యుడే గెలిచినని అక్కడున్న పూజారి అలాగే గొరివి అనేటువంటి ఒక గొర్రెల కాపరి ఆమె స్త్రీమూర్తి అసత్యం పలికెను. పార్వతీదేవికి పట్టరాని కోపం కలిగి అసత్యం పలికిన అర్చున అర్చకునకు అలాగే ఆ గొరివి అనేటువంటి స్త్రీమూర్తికి కుష్ఠరోగిని కమ్మని శపించెను. అర్చకుడు వికృరూప వికృత రూపుడాయను. గొరివి కుష్టి వ్యాధితో బాధపడను. శివశంకరాన్ని అరుస్తూ ఇద్దరూ కింద పడిపోయారు. అంతటా సుందరి అయిన ఒక వనిత ప్రత్యక్షమై పదహారు సోమవారాల వ్రతాన్ని ఉపదేశించి దీని వలన మీ రోగం నయం కాగలదని చెప్పి పలి అదృశ్యమాయెను.
అర్చకుడు అలాగే చేశాడు. అతని వికృత రూపం తొలగిపోయింది. పదహారు సోమవారాల వ్రతాచరణ ఫలంగా అతని కుష్ఠరోగం నివారణమైను. అనంతరము శివుని కృప వలన శివ సాన్నిధ్యం పొందెను. మార్కండేయ పురాణం నందు చెప్పబడిన శివపార్వతీ సంవాద రూపంలో పదహారు సోమవారాల వ్రతాన్ని సూతుడు శౌనకాది మునులకు నైమిశారణ్యంలో వివరించాడు. ఇది ఈ వ్రతం యొక్క కథ. అయితే ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించాలి అనే విధానాన్ని మనం తెలుసుకున్నాము. ఎలా ఆచరించాలనే విధానాన్ని మనం తెలుసుకున్నాము. ఎప్పుడు ఆచరించాలో అనే విధానాన్ని కూడా మనం తెలుసుకున్నాము. చాతుర్మాస్యములు అనగా ఆషాఢమాస ఏకాదశి నుండి కార్తీక మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి వరకు వచ్చే నాలుగు నెలలను చాతుర్మాస్యములు అంటారు. ఈ చాతుర్మాస్యం యొక్క విశిష్టత కోసం మన ఛానల్లో ముందుగానే ఒక వీడియో చేయటం జరిగింది. దాన్ని మీరు గమనించి చాతుర్మాస్యం యొక్క విశిష్టతను తెలుసుకోండి. అయితే ఈ విశేషమైనటువంటి చాతుర్మాస్యంలో వచ్చే పదహారు సోమవారాలు అంటే నాలుగు నెలల్లో ఒక్కో నెలలో నాలుగు పదహారు సోమవారాలు. ఆ పదహారు సోమవారాల్లో ఈ వ్రతాన్ని విశేషంగా చేసుకోవాలి. అయితే ఏ సోమవారం తప్పైనా కూడా దాన్ని మనం పెరిగించుకుంటూ కార్తీక మాసంలో వచ్చే మిగతా సోమవారాల్లో ఈ వ్రతాన్ని పరిసమాప్తం చేయాలి. లేదా మార్గశిరంలో వచ్చే సోమవారాల్లో ఏదో రకంగా వ్రతాన్ని పరిసంపన్నం చేసుకొని ఒక్కొక్క వారం కూడా మనం చేసుకున్నటువంటి మృత్తిక లింగాన్ని లేదా పార్థివ లింగాన్ని అంటే మట్టి లింగాన్ని మనం భద్రపరచుకోవాలి. లింగాన్ని మనం అభిషేకించడం కావలన వలన జరిగిన తడి కానీ లేదా పువ్వులు అక్షంతల వల్ల జరిగిన తడి వలన కానీ లింగం బూజు పడుతుంది. కాబట్టి అది లేకుండా జాగ్రత్తగా దాన్ని తుడిచి ఒక పెట్టెలో లేదా ఒక పేపర్ కొంచెం చిన్నది పెట్టి ఒక డబ్బాలోనైనా మనం భద్రపరచుకోవాలి. ఇలా చేసిన పదహారు లింగాలను కూడా సమీపంలో ఉన్న జలంలో కానీ పుణ్యక్షేత్రాలలో శైవక్షేత్రాలు ఉంటాయి కదా, మనం ఎలాగో కార్తీక మాసంలో ఏదో ఒక శైవక్షేత్రానికి వెళ్తూ ఉంటాం కదా, ఆ క్షేత్రాల్లో ఉన్నటువంటి నదీమ తల్లిలో శివుణ్ణి నిమజ్జనం చేసి బ్రాహ్మణులకు స్వయం పఠదానాలను ఇచ్చుకొని వ్రతాన్ని పరిసమాప్తం చేసుకోవాలి. ఈ పదహారు సోమవారాల వ్రతం ఒకేసారి చేయాలి జీవితంలో అనే లేదు, వీలైనన్ని సార్లు చేసుకోవచ్చు. వ్రతం చేసే వాళ్ళకి తెలుస్తుంది వ్రతం యొక్క విశిష్టత ఏంటో. ప్రశాంతంగా ఉంటుంది. మనోకారకుడైనటువంటి చంద్రుని వారం సోమవారం కాబట్టి సోమవారం చేసే ఏ విశేషమైనటువంటి కార్యక్రమం అయినా కానీ మనకి చంద్రుడు సంప్రీతి చెందుతాడు, మనకి అనుగ్రహిస్తాడు. అలాంటిది చంద్రునికి అధిదేవత అయినటువంటి శివుడు, గౌరీమాత, సో ఇద్దరూ కూడా మనకి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని వర్షిస్తారు. అలాగే గౌరీమాత సాక్షాత్ ఆచరించినటువంటి వ్రతరాజం కావటం చేత అమ్మవారి అనుగ్రహం మనకి విశేషంగా కలుగుతుంది. మీ కుటుంబంలో ఎవరికైనా వివాహం ఆలస్యం అవుతుందా? లేకుంటే మనసు ఎప్పుడు కలతగా ఉంటుందా? లేక అనారోగ్యంతో బాధపడుతున్నారా? విద్యార్థులు చదువుకోవాలని చదువుకోలేకపోతున్నారా? ఈ సమస్యలన్నింటికీ ఒకే ఒక పరిష్కారం, అదే పదహారు సోమవారాల వ్రతం. భక్తితో ఆచరించండి. అమ్మవారి అయ్యవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందండి. అయితే ఈ వ్రతాన్ని ఆచరించేటప్పుడు మనం పాటించాల్సిన నియమాలు. అయితే కలియుగం కావటం చేత మనం విశేషమైనటువంటి వ్రతాలను కొన్ని అభ్యంతరాలతో మనం ఆచరించుకోవచ్చు. వాటిలో ముఖ్యంగా చెప్పుకోదగినది ఉపవాసం. కఠినమైనటువంటి ఉపవాసాన్ని విడిచిపెట్టి మనం పాలు, పళ్ళు అలాగే పలహారాలను సేవిస్తూ స్వామివారి ధ్యానంలో ఉండటం అనేది ముఖ్యమైన విషయం. ఉపవాసాత్ ఇది ఉపవాస కాబట్టి భగవంతుని దగ్గరలో, భగవంతుని చింతన ఉండటం ఉపవాసం. కాబట్టి భగవంతుని ధ్యానాన్ని చేస్తూ రోజును పరిసంపన్నం చేసుకోవడమే నిజమైన ఉపవాసం. కాబట్టి అలాంటి ఉపవాసాన్ని మనం ఆచరిస్తూ ఆరాధన చేసుకోవాలి. ఇక గోధుమ నూకను వేపి దానిలో తగినంత పాలను అలాగే బెల్లాన్ని, నెయ్యిను చేర్చి ఉండలుగా చుట్టుకోవాలి. రవ్వ లడ్డు ఉండలు మనం ఏ రకంగా చేస్తామో దాన్ని బెల్లంతో చేయాలి. ఆ రకంగా చేసుకొని ప్రసాదాన్ని మూడు భాగాలుగా చేసి స్వామివారికి ఒక భాగాన్ని, ఆవులు అలాగే భైరవులు ఇలాంటి వాటికి ఒక భాగాన్ని, మిగతా భాగాన్ని ప్రసాదం పూజ చేసుకునే వాళ్ళకి, అంటే ఇదివరకు పూజ చేసుకున్న వాళ్ళకి, అలాగే శివభక్తులకు మనం ప్రసాదాన్ని పంచిపెట్టాలి. అలాగే సోమవారం చాలా ఆనందంగా ఆధ్యాత్మిక చింతనలోనే మనం గడుపుతూ ఉండాలి. ఎవరిని నొప్పించకుండా, మనం నొచ్చుకోకుండా ఆ రోజును మనం పరిసంపన్నం చేసుకోవాలి. ఈ రకంగా శివుణ్ణి ఆరాధించుకోని పుణ్యమైనటువంటి పుణ్యప్రదాయమైన ప్రదాయకమైనటువంటి వ్రతం ఈ సోమవార వ్రతం. అయితే ముందుగా స్వామివారిని ప్రతిష్ఠించుకొని ఒక పట రూపంలో దాన్ని పుష్పాలంకరణ చేసుకొని దీపాలను వెలిగించుకొని మనం మృతికాలింగాన్ని ప్రతిష్ఠించుకోవాలి. స్వామివారికి ధ్యానాన్ని, ఆవాహనను సమర్పించి అర్ఘ్యపాద్యాది ఉపచారాలన్నింటినీ చేసుకొని పంచామృతాభిషేకాలను లేకుంటే శుద్ధ జలంతో అభిషేకం చేసుకొని మనం స్వామివారికి పుష్పాలంకరణ చేసుకోవాలని. అలాగే అధంగ పూజతో స్వామివారిని అర్చించి అష్టోత్తర శతనామావళితో ఆరాధించి ధూపదీప నైవేద్యాలను సమర్పించాలి. ఆ తర్వాత తాంబూలాది సత్కారాలను, మంత్రపుష్పాది ఉపచారాలను, నీరాజన విధిని అనుసరించి తదుపరి ప్రదక్షిణ సాష్టాంగ అపరాధ క్షమాపణ ఉపచారాలను చెల్లించి స్వామివారి పూజను సమర్పణ చేయాలి. పూజ చివరిలో తర్పణాలను, అంటే స్వామివారికి మూడు తర్పణాలు, అమ్మవారికి మూడు తర్పణాలు, గణేశుడు మొదలగు ప్రథమ గణాలకు ఒక్కొక్క తర్పణం చొప్పున తర్పణాలను విడిచిపెట్టి స్వామివారి అనుగ్రహానికి పాత్రులం కావాలి. అయితే ఈ తర్పణలు ఏ విధంగా చేయాలనేది మరొక వీడియోను అనుసంధానంగా నేను పెట్టేందుకు ప్రయత్నం చేస్తాను, సవివరంగా పెట్టేందుకు ప్రయత్నం చేస్తాను. అయితే ఈ రకంగా ఈ విధానాన్ని అనుసరించి శివుని యొక్క ఆరాధన చేసుకొని పవిత్రమైనటువంటి హరిహరాత్మకమైనటువంటి ఈ చాతుర్మాస్యంలో స్వామివారి అనుగ్రహాన్ని పొంది పరిపూర్ణంగా ఈ వ్రతాన్ని సంపన్నం చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. ఈ వ్రతరాజాలన్నింటినీ కూడా వీలైనంతగా ప్రచారం చేస్తూ మన సనాతనమైనటువంటి ధర్మాన్ని, సనాతనమైనటువంటి వ్రత విధానాలని మన తర్వాతి తరానికి అందించే ప్రయత్నాన్ని చేసేందుకు మన హిందూ బంధువులందరూ కూడా ఎప్పుడు కూడా ముందుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇది ఐదోసారి పదహారు సోమవారాల వ్రతాన్ని చేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంటుంది. ప్రతి సోమవారం కూడా ఎలా జరుగుతుందో అంటే మాటల్లో చెప్పలేనిది. పొద్దు పొద్దున్నే లేచి స్వామివారి లింగాన్ని తయారు చేయటం అదొక ఆటలా ఉంటుంది. ఆ స్వామి లింగాన్ని చేసుకొని ఆ తర్వాత దాన్ని ప్రతిష్ఠించుకొని సాయంత్రం వరకు ఉపవసించి సాయంత్రం పూజ చేసుకొని అద్భుతంగా స్వామివారిని ఆరాధించి లింగాష్టకం, బిల్వాష్టకం, శివాష్టకం, శివతాండవ స్తోత్రం, విశ్వనాథ అష్టకం, ఇలాంటి కాలభైరవ అష్టకం, ఇలాంటి అష్టకాలన్నింటినీ కూడా పఠించుకొని ఆ రోజంతా కూడా ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణంలో గడుస్తూ ఉంటుంది. మీరు కూడా ఇలాంటి ఆధ్యాత్మిక అనుభూతులకు లోనవుతారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొక వీడియోతో ముందుకు వస్తానని చెప్పుకుంటూ శుభం. ఓం నమః శివాయ.